గంగా, పాండు అలాగే చారి గారు వీళ్ళు ముగ్గురు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేయడానికి అయితే సిద్ధమవుతారు. ఇక గంగా అయితే భోజనం వడ్డించుకుంటుంది. భోజనం వడ్డించుకోవడం చూసి అక్కడ ఉన్న పాండు ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మా తమ్ముడికి చేయి నొప్పి కదండి, అందుకే భోజనం తినలేడు, అందుకే తను రాలేదు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని చారుగారు అయితే సరేలే, తనకు ఆకలేస్తే తనే తింటాడు, ఇప్పుడు మనం వెళ్ళి తనని అడగకూడదు, అడిగామనుకోండి మనల్నే తినిపించమని చెప్తాడు అని చెప్పి చారి అంటూ ఉంటాడు. అది విని గంగ అయితే చారుగారు అతనికి చెయ్యి నొప్పి కదా, ఏం పర్వాలేదులేండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న పాండు అయితే మా తమ్ముడు అదే చేయమంటున్నాడు, ఇప్పుడు ఎవరైనా తినిపిస్తే తినాలని ఉంది అని చెప్పి అంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని చారిగారు అయితే అంటాడు అంటాడు ఎందుకండు అంటాడు అని చెప్పి చారి అంటూ ఉంటాడు. దాంతో గంగ అయితే చారి గారు మీరేం మాట్లాడకండి, మనమందరం కలిసి వచ్చాం, మనలో ఎవరికైనా ఆపద వస్తే మనలో మనమే కాపాడుకోవాలి, నేను వెళ్ళి గంగాధర్ గారికి భోజనం ఇస్తాను ఉండండి అని చెప్పి అంటుంది. అది విని చారిగారు అయితే మీరెందుకు అని చెప్పి చిరాకు పడుతూ ఉంటారు. ఇంతలో గంగ అయితే భోజనం తీసుకొని గంగాధర్ దగ్గరకు వెళ్తుంది. ఇక గంగాధర్ దగ్గరకు భోజనం తీసుకుని వెళ్ళగానే అక్కడ ఉన్న గంగాధర్ అయితే ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక గంగాధర్ అలా చూస్తూ ఉంటాడు. ఇక గంగ అయితే భోజనం తీసుకువచ్చి ఇదిగోండి తినండి అని చెప్పి ఇస్తుంది. ఇవ్వగానే గంగాధర్ అయితే ఆ భోజనం తీసుకుని తినడానికి అయితే ప్రయత్నిస్తాడు. ఇక తన చేతికి నొప్పి అవటంతో గంగాధర్ తినలేకపోతాడు. దాంతో గంగ అయితే దగ్గరుండి గోరుముద్దలు తినిపిస్తుంది. Please subscribe.